హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం రుద్ర వాగేశ్వరి మహామంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము అతి రహస్యవంతమైన శక్తివంతమైన మహామంత్రము. మనకు పార్వతీదేవి త్రిశక్తులుగా కనిపించేటప్పుడు వాణి దుర్గగా సరస్వతి రూపంలోను, కనకదుర్గగా లక్ష్మి రూపంలోను, చండీగా కాళీ దుర్గా మిళిత రూపంగాను మనకు దర్శనమిస్తుందని ఇంతకు ముందే చెప్పుకున్నాం. అదే ప్రకారంగా వాగేశ్వరి, రుద్ర వాగేశ్వరి, విష్ణు వాగేశ్వరి, వాణి వాగేశ్వరి, ఇలా వాగేశ్వరి యొక్క రూపములు కూడా ఉన్నాయి. ఈమె పార్వతి రూపంలో దర్శనమిస్తూనే సకల జ్ఞానమునను ప్రసాదించగల సరస్వతి దేవిగానే ఆరాధన చేస్తూ ఉంటారు. ఈమె యొక్క మందిరములు గుజరాత్ లోను మరియు నేపాల్లోను మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు చెప్పబోయే మహత్తరమైన మంత్రము అనాది బోధ అనగా అతి రహస్యవంతంగా దాగుని ఉన్న మాటలు వెలికి తీసేందుకు, లేక ఎవరైనా చనిపోతే వారి యొక్క మనోగతమును తెలిపేందుకు, లుప్తమైన అనగా అతి రహస్యవంతమైన పదార్థములు బయట పెట్టేందుకు ఇదే మంత్రము జపించే వారికి శత్రువుల యొక్క జాడ ఉంచకుండా పాశుపతాస్త్రం వలె పనిచేస్తుంది. ఈమె సహస్రాక్షయై సర్వులను కంట కనిపెడుతూనే ఉంటుంది. ఈ మంత్ర జపం చేయవారికి సర్వత్రా సకలము ఆమెగానే చూసుకుంటుంది. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా శక్తేయ సిద్ధాంతమును అనుసరించి ఏదైనా ఒక ఆరాధన చేసి తర్వాత ప్రత్యక్షంగా ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. లేక గ్రామ దేవత శివాలయ దర్శనములు చేస్తూ ఈ దేవత యొక్క మంత్రజపం చేసుకోవచ్చు. ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము, ఉత్తర అభిముఖము, ఈశాన్య అభిముఖము, తూర్పు అభిముఖము శ్రేయోదాయకము. శుచి శుభ్రతలు పాటించాలి. హైందవ సనాతన ధర్మం విధులలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము వజ్రాయుధం వలె, పాశుపతాస్త్రం వలె మనకు రక్షించి కాపాడుతూ ఉంటుంది. ఎటువంటి రహస్యములైనా సరే అతి వేగంగా వెలికి తీస్తుంది. ఇటువంటి శక్తివంతమైన మహామంత్రము జపం చేసి మీరు మీ కామ్యములన్నీ నెరవేర్చుకోగలరు. రుద్ర అంటేనే రుద్రుడు, రుద్రుడు అంటే మహాప్రళయ భయంకరుడు. శివునికి అతి ప్రాథమిక రూపములు మూడు. ఒకటి శివం అనగా పరమ శాంత మూర్తిగా శాంతమును ప్రతిపాదించే శాంతమూర్తి. రుద్రుడు అనగా శ్మశానవాసి, సకలమును జీర్ణం చేసుకోగల మహత్తర భగవానుడు. మూడవది అతి భయంకరుడైన భైరవ రూపంతో దర్శనమిస్తూ ఉంటాడు. అటువంటి రుద్రవాగేశ్వరి దేవి యొక్క ఆరాధన చేయడం వలన సకల భయములను పోగొట్టుకొని, సకల రహస్యములను తెలుసుకొని, అనంత శక్తిని పెంచుకొని మనం మన జీవితంను అతి సునాయాసంగా గడపగలం. కాగా మన కోరికలన్నీ తీర్చుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, ముందు రుద్రవాగేశ్వరి ధ్యానము. శుభ్రౌభౌం తీక్షణం దోర్బి బిభ్రాతి ఫలం పుస్తకే వరభయే సర్వభూషాం రుద్రవాగేశ్వరీం భజే.
శుభ్రమైన వస్త్రములను ధరించి తీక్షణమైన దృష్టితో ఒక హస్తమున పుస్తకము, ఫలమునిచ్చే ఫలధార మరియు వరద అభయ హస్తములతో దర్శనమిస్తున్న శ్రీ రుద్రవాగేశ్వరి దేవిని భజిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము 1,00,000 జపం చేయవలసి ఉంటుంది. గురు సమక్షంలో తీసుకుని చేయవలసి ఉంటుంది. గురువు యొక్క ఆజ్ఞతో, గురువు యొక్క ప్రమేయంతో చేసి మనం ఎదుటి మనిషి యొక్క అగత అనాగత అనగా ముందు జరిగింది జరగబోయేది చెప్పగలం. కాగా మన ఊర్లోనూ లేక మన వద్ద అతి రహస్యంగా దాగుని ఎప్పటికీ బయటపడిన రహస్యములు కూడా వెలికి తీయగలం. ఈ మంత్రజపం చేయడం వలన మనలను వజ్రాయుధం వలె కాపాడుతూ పాశుపతాస్త్రం వలె మన శత్రువులను భేదించగల మహాశక్తివంతమైన మహామంత్రము. ఇప్పుడు మంత్రము: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్తా వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. మంత్రం మరోసారి: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్తా వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. మంత్రం మరోసారి: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్తా వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. మంత్రం మరోసారి: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్త వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. మంత్రం మరోసారి: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్త వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. మంత్రం మరోసారి: సర్వజ్ఞానామృత తేజో జ్వాలామాలిని తృప్త వద వద అనాదిబోధ వజ్రిణే వజ్రధరాయ స్వతంత్ర నిత్య లుప్తాశక్తి సహజతి రూపిణి అనంత శక్తి బలిం హుం ఫట్ పాశుపతాస్త్రాయ సహస్రాక్షాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. హైందవ సనాతన ధర్మ విధులన్నీ నిర్వర్తిస్తూనే ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. ఎటువంటి సందేహములు లేకుండా జపములు చేయాలంటే ముందు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని తర్వాతే జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది అనంత శక్తిని ఆహ్వాదించుకొని సర్వ రహస్యములను భేదించి జీవితంలో ఎటువంటి సందేహములు లేకుండా సంతృప్తికరమైన జీవితంను గడపాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar R of Nikhilananda Sagar Maharaj.